నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం.
వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉందని కన్న కూతురిని ప్రియుడితో కలిసి గొంతు పిసికి చంపిందో తల్లి. మెదక్ జిల్లా శివంపేట మండలం శభాష్పల్లిలో ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. శభాష్పల్లికి చెందినటువంటి మమతకు రాయపోలు మండలానికి చెందిన వడ్డేపల్లి భాస్కర్తో ఎనిమిదేళ్ల క్రితం పెళ్లైంది. వీరికి ఓ బాబు, పాప ఉన్నారు. భర్త భాస్కర్కు అర్థమయ్యేలా మాట్లాడలేకపోవడం అనే బలహీనత ఉండడంతో దాన్ని సాకుగా చూపుతూ అతడితో కలిసి ఉండలేనని, పెద్దలు తనకు ఇష్టం లేని పెళ్లి చేశారంటూ చెప్పి పిల్లలను తీసుకుని మమత అత్తింటి నుంచి శభాష్పల్లిలోని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక కొన్నాళ్లకు ఆమెకు అదే గ్రామానికి చెందిన ఫయాజ్తో వివాహేతర సంబంధం ఏర్పడింది. అతడితో వెళ్లిపోవాలని నిర్ణయించుకున్న మమత ఏడాది జూన్ ఏడున కుమారుణ్ణి తల్లి వద్దే వదిలేసి చిన్నారిని వెంటబెట్టుకుని ప్రియుడు ఫయాజ్తో కలిసి పుట్టింటి నుంచి బయటకొచ్చింది. అయితే గ్రామ శివార్లో మమత, ఫయాజ్ కలిసి చిన్నారిని గొంతు పిసికి చంపి గొయ్యి తీసి పూడ్చిపెట్టి వెళ్ళిపోయారు. గతంలోనూ ఇద్దరు కొన్ని రోజులు కనిపించకుండా పోవడంతో బంధువులు అప్పట్లోనే వెతికి పట్టుకొని వచ్చారు. ఈసారి వారి ఆచూకీ దొరక్కపోవడంతో భర్త భాస్కర్ మే ఇరవై ఏడున శివంపేట పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టారు. ఇక విచారణ చేపట్టిన పోలీసులు మమత, ఫయాజ్ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్లి అదుపులోకి తీసుకుని విచారించారు. పాపని తామే చంపినట్టు విచారణలో ఆ ఇద్దరు అంగీకరించారు. కుమార్తెను చంపి పూడ్చిపెట్టిన ప్రదేశాన్ని నిందితులు చూపించగా పోలీసులు మృతదేహాన్ని వెలికి తీశారు.
మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము లోతుగా విచారణ చేసినాం. అప్పటి నుంచి విచారణ చేస్తుంటే ఇదే గ్రామానికి, శభాష్పల్లి గ్రామానికి చెందిన ఫయాజ్ అనే వ్యక్తితోటి ఈ అమ్మాయికి పెళ్ళయింది. పెళ్ళయి రాయపోలు గ్రామము, సిద్దిపేట కమిషనరేట్ పరిధిలోని రాయపోలు గ్రామానికి చెందిన వ్యక్తితో పెళ్లి కావడం వల్ల అక్కడ నుంచి కూడా గత మార్చ్ నెలలో అక్కడ నుంచి కూడా ఈ ఫయాజ్ అని శభాష్పల్లి గ్రామానికి చెందిన ఈ వ్యక్తితోటి ఆమె ఎలోప్ అయింది. తర్వాత మళ్ళీ ట్రేస్ చేసిన తర్వాత ఉన్నారు. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మేలో ఎలోప్ అయినట్లు మాకు సమాచారం అందింది. వాళ్ళ కోసం మేము అంటే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాము. గత మూడు నెలల నుంచి ఎస్ఐ శివంపేట అండ్ సిఐ తూప్రాను ఆధ్వర్యంలో టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. సో ఇందులో భాగంగా మాకేంటంటే గుంటూరు నర్సరావుపేట సమ ఆ ఏరియాలో ఉన్నారని చెప్పేసి మాకు సాంకేతిక ఆధారాలతోటి మాకు తెలవడంతో మేము వాళ్ళను ట్రేస్ చేసి తీసుకొని వచ్చినాము. కానీ వాళ్ళిద్దరూ ఫయాజ్ తర్వాత ఎవరైతే మమత ఇద్దరు ఉన్నారో పాప లేదు. పాప ఎక్కడ పోయింది, తర్వాత తనుశ్రీ అమ్మాయి రెండు సంవత్సరాల పాప ఎటు పోయిందంటే వాళ్ళు పొందలేని సమాధానం చెప్పడం జరిగింది. అనుమానంతో వాళ్ళ మేము చాలా సుదీర్ఘంగా వాళ్ళను ఇంటరాగేట్ చేయడం జరిగింది, విచారించడం జరిగింది. ఆ విచారణలో భాగంగా ఇద్దరు కూడా ఏంటంటే అమ్మాయిని తమకు అడ్డు ఉందని చెప్పేసి, అమ్మాయి జ్వరంతో ఉండడంతో అడ్డు ఉందని చెప్పేసి గత జూన్ సెవెంత్ నాడు ఏడో తారీఖు నాడు ఇక్కడికి పాపతో పాటు వస్తూ వస్తూ ఆమెను హత్య చేసినారు.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయాకేర్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి eight double zero double eight zero four zero one four, nine double zero double zero nine seven nine eight zero.